విశ్వాసం, నమ్మకం ఎక్కడుందో సేవ, అదేవిధంగా ముఖ్యంగా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్, ఈ కార్యక్రమాలను క్రిస్టియన్ మిషనరీస్ ఈ దేశంలో ప్రతి పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అక్షరాస్యత పెరిగింది. నాణ్యమైన విద్య అతి తక్కువ ఫీజులతో, నామినల్ ఫీజుతోని ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యను అందిస్తున్నది ఎవరు అని ఒకవేళ మనం ప్రశ్నించుకుంటే అవి క్రిస్టియన్ మిషనరీస్ అని చెప్పి నేను ముఖ్యమంత్రిగా అధికారికంగా ఈ వేదిక మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా. విద్య వ్యాపారమైన సందర్భంలో, విద్య ముసుగులో కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న సందర్భంలో పేదలకు, నిరుపేదలకు విద్యను అందించి వాళ్ళలో ఒక విజ్ఞానాన్ని కలిగించి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దుతున్న క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఆదర్శంగా తీసుకోవాల్సిన సందర్భము అవసరం ఉన్నదని చెప్పి ముఖ్యమంత్రిగా నేను భావిస్తున్నా. అదేవిధంగా వైద్యంలో కూడా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ ప్రజల్ని దోసుకుంటున్నారని హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్న తర్వాత కుదుటపడ్డది అనుకున్న సందర్భంలో బిల్లులు చూసి గుండెలాగి చనిపోతున్న సందర్భంలో ఈరోజు క్రిస్టియన్ మిషనరీస్ నిర్వహిస్తున్న వైద్య ఆసుపత్రులు కూడా ఈరోజు అద్భుతంగా పనిచేస్తున్నాయి. వాటిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను భావిస్తున్నా. ఒక పక్కన విద్య, రెండవ పక్కన వైద్యం అందించడం ద్వారా సమాజానికి ఆదర్శంగా నిలబడి సమాజాన్ని ముందుకు నడిపిస్తున్న మిషనరీస్ అన్నిటిని కూడా నేను అభినందిస్తున్నా.
పూర్ణములాయను యూదులు తిరిగి వచ్చుచున్నారు, యూదులు తిరిగి వచ్చుచున్నారు. చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి. కలుగదు మారు మనసు.
అందుకని ఆయన చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. Come unto me all ye that labor and heavy laden, I will give you rest. అనగా ఎవరు కూడా నీకు విశ్రాంతి ఇవ్వలేరు. ఏ డాక్టర్ గాని, లోక తల్లిదండ్రులు గాని ఎవరు కూడా విశ్రాంతి ఇవ్వలేరు. యేసు ప్రభు ఒక్కడే నీకు విశ్రాంతి ఇచ్చి నెమ్మది ఇచ్చి శాంతి ఇవ్వగలడు. అందుకే శాంతిని అనుగ్రహించి వెళుతున్నాను, ఆ శాంతిని నీకు అనుగ్రహిస్తున్నాడు. లోకం నీకు అనుగ్రహించట్లేదు. నువ్వు ప్రవేశిస్తున్నాడు. మార్కు పురుడి పురాతన మార్గ విచారించుడి, లోనెత్తులు నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. కనుక విశ్రాంతి కావాలా? నీకు శాంతి కావాలా? నీకు నెమ్మది కావాలా? యేసు ప్రభువును నమ్ముకో. చిన్న ప్రార్థన చేయి, దేవా, నేను పాపిని, నా పాపములు క్షమించండి, మీ రక్తంతో కడగండి అని చిన్న ప్రార్థన చేస్తే దేవుడు నీ పాపాలు క్షమిస్తాడు. యేసు రక్తము ప్రతి పాపిని కడిగి శుద్ధి చేస్తుంది. దొంగలు, మాంత్రికులు, వ్యభిచారులు, విగ్రహారాధికులు అనేక రక్తంతో మార్చబడుతున్నారు. మేము కూడా ఆయన రక్తంతో మార్చబడ్డాం. కనుక నీ జీవితంలో కూడా, నీ జీవితంలో మారు మనసు కావాలంటే యేసు నమ్ముకో, ప్రార్థన చేయి, ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ వారిని పాపాలు పొంది ప్రభుత్వ సదాకాలము ఆనందించగలరు. మా ప్రియ పిల్లల్ని తీసుకోండి, చదవండి, ప్రార్థన చేసుకోమని దేవునికి మనం చేస్తున్నాం. ఈ రాత్రి, రేపు మధ్యాహ్నం వరకు ఎందుకంటే క్రిస్టియన్ మిషన్లు ప్రత్యేక సహవాసం వెళ్తున్నాయి. దయచేసి రండి.
ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ కొరకై సిలువలో మరణించినాడు, నీ కొరకై ప్రాణం పెట్టినాడు, నీ కొరకై రక్తాన్ని కార్చినాడు, నీ కొరకై మూడవ దినాన చనిపోయి తిరిగి లేచినాడు. ఆ దేవాతి దేవుని యందు విశ్వాసముంచితే నీకు నెమ్మది, పాప క్షమాపణ, మారు మనసు పొందేవాడుగా ఉంటావు.
యేసునామమునే పాపికి రక్షణ.